Welcome to our channel Star Telugu DSP News. ప్రతి సమస్యపై మా పోరాటం star Telugu DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా గచ్చకాయపోర, ఎనకొత్తపల్లి, రాగోలపేట మత్స్యకారులు కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. జీవనోపాధి లేక వలసలు వెళ్లిపోతున్నామంటూ ఆందోళన చేశారు. కూనవరం మెయిన్ డ్రైన్ మురికి కాలువ వద్ద నుండి సముద్రపు మొగ వరకు త్రవ్వించి ఇటు రైతులకు, మత్స్యకారులకు మేలు జరిగే విధంగా చూడాలని కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. మొగను పూర్తిగా త్రవ్వి వేటాడుకుని జీవనం సాగించే మత్స్యకారులకు ప్రభుత్వం అండగా నిలవాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మల్లాడి వెంకటరమణ, అర్ధాని శ్రీను, ఆకుల జగపతి రాంబాబు, అంగాని సాంబశివరావు, అరదాని నానిబాబు, మత్స్యకార నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పేరు మల్లాడి వెంకటరమణ, మాజీ సర్పంచ్, ఎనకొత్తపల్లి. మేము మా రెండు మండలాల నుంచి, ఒక కాట్రేనికోన మండలం నుంచి, ప్రభుత్వం మండలం మత్స్యకారులు మేము ఇక్కడ గ్రీవెన్స్కి చేయడం జరిగింది. మాకు మత్స్యకారులందరికీ కూడా ఈ మొగ ఏదైతే స్ట్రైట్ కట్ ఉందో దాన్ని ఓపెన్ చేయని కారణంగా మా మత్స్యకారుల ఉపాధి దెబ్బతింటుంది. దాని గురించి డిఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని మొగ తెరిపించవలసిందిగా కోరటానికి మొత్తం అందరూ కూడా వచ్చింది. ఇది ఓన్లీ మత్స్యకారులకి సంబంధించిన విషయం కాదు. చాలా మంది ఇంచుమించు ఒక 10,000, 20,000 ఎకరాలకు కూడా ఇది ముంపు నీరు, మురుగునీరు కూడా దిగుతుంది. అందుకే దాన్ని తెరిపించవలసిందిగా కోరటానికి మన గ్రీవెన్స్కి ఏర్పాటు గ్రీవెన్స్కి పిటిషన్ ఇవ్వటం జరిగింది. ఇంతకు ముందు కూడా టెండర్స్ పిలిచి కొంతవరకు డ్రెడ్జర్స్ పనులు పూర్తి చేశారు. కనీసం 2 కిలోమీటర్ల వరకు డ్రెడ్జింగ్ పనులు పూర్తి చేయడం జరిగింది. మిగతాది అక్కడ సరిగ్గా మౌత్ దగ్గరికి వెళ్ళే వరకు ఇంచుమించు 1 కిలోమీటర్ దూరంలో ఆఫ్ చేయడం జరిగింది. వాళ్ళ కాంట్రాక్టర్లు కూడా మేము అడుగుతుంటే మాకు బిల్స్ లేవు, ఫండ్స్ లేవు, బిల్స్ అవ్వటం లేదు, మీరు వెళ్ళి గ్రీవెన్స్కి వెళ్ళి మీరు చెప్పుకోండి, మేము ఇక్కడ వరకు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందరం కూడా మేము ఆ కిలోమీటర్ మొగనే ఓపెన్ చేస్తే ఇటు మత్స్యకారులకి అటు రైతులకు కూడా, మత్స్యకారులకు ఉపాధి, అలాగే రైతులకు కూడా మురుగునీరు, ముంపు నీరు కూడా దిగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వెంటనే ఆ మొగని సైడ్ కట్ని వెంటనే తెరిపించి మత్స్యకారులకి అలాగే రైతులు కూడా ఉపకారం చేస్తారని, మేలు చేసిన వారు అవుతారని ఈ కోరుచు ఈ
అండి, ఉపవస్త మండలం కూనవరం డ్రైన్ రైతులకి, మత్స్యకారులకి, ఇలాగ మత్స్యకారులు అంటే ఒక 10,000 జనం ఇలా కాట్రేనికోన మండలం నుంచి, ఉపవస్త మండలం నుంచి మత్స్యకారులు ఉపాధి కోల్పోయాం సారు. వలసలో వెళ్ళిపోతున్నాం సారు. మాకు ఆ డ్రైన్ ఓపెన్ చేయాలని ఆ కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని కోరి ప్రార్థిస్తున్నాం సారు. మాకైతే మాత్రం జీవనోపాధి కోల్పోయాం సార్. సెలవు సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అగ్నికుల క్షత్రియులు అంటే మాది ఎనకొత్తపల్లి అండి. అలాగే కాట్రేనికోన మండలం నుంచి అక్కడ ఒక 10,000 జనాభా ఉంటారండి. ఇలాగే మా ముమ్మడివరం, మన అమలాపురం నియోజకవర్గం నుంచి ఒక 20,000 జనాభా అగ్నికుల క్షత్రియులు ఉన్నారండి. చాలా ఇబ్బందులు పడతామండి మేము. ఎందుకంటే మాకు మొగ ఇబ్బందులు, అలాగే కాలువలు కప్పడిపోవడం, చాలా మా ఊళ్ళందరికట్ట అగ్నికుల క్షత్రియులు, రైతులు, అలాగే రైతుల నుంచి ఇంచుమించు 40,000 మంది ఉంటారండి. వాళ్ళు కట్ట పాపం రైతులు కంటే మాకు డ్రైనేజీ, మాతో పాటు వాళ్ళు కట్ట డ్రైనేజీ మొగలు తొమ్మని వాళ్ళు కట్ట డిమాండ్ చేస్తున్నారండి. అలాగే మా బాధను అర్థం చేసుకుండి మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. మామూలు ఇబ్బందులు లేవు. మా అలాగే ఫిషర్మ్యాన్ ఇబ్బందులు చాలా ఉన్నాయండి. వేటలో అన్ని గట్ట మాకు లేక చాలా ఇబ్బందులు, ఒక సంవత్సరం నుంచి చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. దయచేసి మీరు మీడియా సోదరులు కానీ, అలాగే కలెక్టర్ సార్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ అందరూ గట్ట మా వాదన విని మాకు ఈ ఏర్పాటు చేస్తారని, మాకు మొగనే మాకు డ్రైనేజీలన్నీ తెరిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.